Hi friends, welcome back to our channel Cook with Vatsalya. మన తెలుగు వారందరికీ ఎంతో ఇష్టమైన సంక్రాంతి పండుగ రాబోతుంది కదా. కానీ నాకు తెలిసినంత వరకు సంక్రాంతి కంటే కూడా కనుమనే ఎక్కువగా ఇష్టపడతారు అందరూ. కాబట్టి ఇవాళ మన ఛానల్లో నేను మీ అందరి కోసం కనుమ స్పెషల్ Apollo fish ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు నూనె, చేప ముక్కలు, పెరుగు, ఉప్పు, సోయా సాస్, పసుపు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి ముద్ద, మైదా, కార్న్ఫ్లోర్, పచ్చిమిర్చి, నిమ్మకాయలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, గుడ్డు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ముద్ద. ఇప్పుడు ఒక బౌల్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అర కేజీ ముళ్ళు లేని చేప ముక్కలు తీసుకుని అందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక చిన్న సైజు నిమ్మకాయ కూడా పిండుకొని ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ ముక్కల్లోకి ఒక గుడ్డు మొత్తాన్ని కార్చుకుని గుడ్డు మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చివరిగా ఈ ముక్కల్లోకి టేబుల్ స్పూన్ మైదా, టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని ఈ పిండి మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకుని నూనె బాగా వేడెక్కిన తర్వాత ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి మధ్య మధ్యలో కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మిగతా ముక్కలన్నింటినీ కూడా వేయించుకున్న తర్వాత పొయ్యి మీద మరో ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ వెల్లుల్లి ముక్కలు, ఒక టీ స్పూన్ అల్లం ముక్కలు, కాసిన కరివేపాకు కూడా వేసుకుని వెల్లుల్లి కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముద్ద, టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లోకి టీ స్పూన్ సోయా సాస్ కూడా వేసుకుని సాస్ మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుని చివరిగా ఒక కప్పు పెరుగు కూడా వేసుకుని సాస్ మొత్తం పెరుగులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న గ్రేవీ కాస్త ఉడుకు పట్టింది అనుకున్నాక ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి ఫ్లేమ్ని హైలో పెట్టుకుని గ్రేవీ మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకుని కాస్త డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. గ్రేవీ పూర్తిగా డ్రై అయింది అనుకున్న తర్వాత పొయ్యి ఆపేసి చివరిగా కొత్తిమీర చల్లుకుని బాగా కలుపుకుని కాస్త వేడారిన తర్వాత నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయలతో సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే Apollo fish ఎంజాయ్ చేయడానికి రెడీ.
ఈ అపోలో ఫిష్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసం do like, share and subscribe our channel Cook with Vatsalya. Subscribe చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి నా ఒక్క రెసిపీ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, వచ్చే గురువారం మళ్ళీ ఇంకొక యమ్మీ రెసిపీతో కలుద్దాం. Until then, happy Pongal, enjoy tasty food and take care. Bye bye.